జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు మన వీడియో, డబ్బులు ఉంటేనే మనం ఎక్కడైనా సరే గుర్తింపు రావాలన్నా, ఒక కీర్తి రావాలన్నా, ఏది కావాలన్నా డబ్బులు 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 కదా. కానీ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, డబ్బులతో మనం అన్నీ కొనుక్కోలేము అని నేను చెప్తాను. కానీ అది ఒక విధంగా రాంగ్ అని నాకు అనిపించిన తర్వాత, అంటే నిజమే అది కొనుక్కోలేము ఓకే, బట్ డబ్బులు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట లైఫ్లో. ఒక్కరోజు కూడా డబ్బులు లేకుండా మనం ఏమీ చేయలేం కదా. ఒక గుడికి వెళ్ళి ఒక VIP ticket తీసుకున్నా అంటే తొందరగా దర్శనం చేసుకోవాలన్నా, లేదంటే స్వామికి మనకి ఇష్టమైన పూలతో సహా కొబ్బరికాయ సహా దేనితోనైనా సరే డబ్బులు ముడిపడి ఉందండి. ఇంకా ఆ డబ్బుల గురించి అందరికీ తెలుసు. డబ్బులుంటేనే మనకు విలువిస్తారు, బంధువులైనా, తర్వాత ఆఖరికి కొంతమంది ఫ్రెండ్స్ అయినా, ఆఖరికి బిడ్డలైనా కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. దేనికంటే డబ్బులు ఉంటేనే మనకు బిడ్డల దగ్గర కూడా విలువండి. దేనికి అంటే మనము ఎప్పుడు పిల్లలు కూడా ఇచ్చే స్థితిలో ఉండాలి, కానీ తీసుకునే స్థితిలో అస్సలు ఉండకూడదండి. దేనికంటే కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, ఇలాగే ప్లస్ కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. అసలు చాలా మనకి నరకం అన్నమాట డబ్బులు లేకుంటే. మరి ఆ డబ్బులు మనం సేవ్ చేసుకుంటేనే కదా మన వృద్ధాప్యంలో చక్కగా మనకు ఒక మనిషిని పెట్టుకొని అయినా మనం మన జీవితాన్ని, వృద్ధాప్యం జీవితం అన్నిటికంటే భయంకరమైనది, దాన్ని మనం చాలా వరకు సేవ్ చేసుకుంటే మనం అప్పుడు అది వాడుకోవచ్చు. అది కూడా ఒక మెడిసిన్లో భాగం అయిపోయింది. ఎందుకంటే మెడిసిన్ కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి, డాక్టర్ చూపించాలంటే ఒక మనకి డబ్బులు కావాలి, అలాగే వృద్ధాప్యంలో మనకు ఒక తోడుగా మనిషిని పెట్టుకోవాలంటే డబ్బులు కావాలి. కాబట్టి జీవితంలో అన్నిటికన్నా భయంకరమైనది వృద్ధాప్యం. మనకు వయసులో ఏం తెలీదు, కానీ పెరిగే కొద్దికి మనల్ని ఎవరు చూస్తారు? పిల్లలు చూస్తారా, లేదా వచ్చిన కోడలు మంచిదా, వచ్చిన అల్లుడు మంచివాడా, ఇలా మన జీవితం నిజంగా నిరంతరం ఎక్కువసేపు ఆలోచిస్తుంది అనమాట. ఎందుకంటే వృద్ధాప్యం నేను అనేది ఒక 70 years దాటిన తర్వాత, అప్పటిదాకా చేలు కాలు చేతులు ఆడతాయి, మనం పనిచేస్తాం, తింటాం, మన బిడ్డలైనా మనల్ని పోషిస్తూ ఉంటారు, లేదా వాళ్ళ ఇంట్లో మనం ఉంటాం, వాళ్ళకి తలా ఒక పని చేస్తేనే ఖచ్చితంగా వాళ్ళైనా మనకు ఫుడ్ పెడతారండి. ఇప్పుడు కాలు చేయి తిరుగుతున్నప్పుడే నువ్వు పనిచేస్తేనే నీ పిల్లలు అన్నం పెడుతున్నారు, నిన్ను ప్రేమగా చూస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు నువ్వు బర్డన్ అయిన రోజు చాలా వరకు కష్టం. ఎందుకంటే వాళ్ళ పురుగు అంటే ఉరుకుల పరుగుల లైఫ్లో వాళ్ళు చూడాలన్నా చూడలేరు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇల్లు, వాళ్ళ సంసారం చూసుకుంటారు. కానీ మనకి అట్లా వస్తారా చెప్పండి? ఎవరు రారు.
కాబట్టి నేనేమంటానంటే, నాకు ఒక అమ్మాయి చెప్పింది, ఇది నేను ఎప్పుడు చాలా వరకు దాన్ని ఏదో కొట్టిపారేశాను. ఏమని చెప్పిందంటే, అమ్మ నీ డబ్బులే నేను ఎప్పటికైనా కాపాడతాయి, ఆ డబ్బులు జాగ్రత్తగా చేసుకో అంది. కానీ అందుకని నేను ఆ రోజుల్లో కేర్లెస్గా వదిలేశాను. ఏం కాదులే అందరూ మనవాళ్లే కదా అని అందరూ నమ్మేసి ఇచ్చేయడం, వాళ్ళందరూ నన్ను మోసం చేయడం అలాగే జరిగింది. నా పిల్లలు తినకుండాను పోయారు. కొన్ని పిల్లలు పెట్టినా అదొక తృప్తి ఉంది. అనవసరంగా ఊర్లో వాళ్ళకి పెట్టేసి అని మనసులో అనుకుంటాను. కానీ ఈ ఆధ్యాత్మిక విషయంలో ఈ ప్రపంచ విషయాలన్నీ పక్కన పెట్టేయాలని రోజు పారాయణ చేస్తూ ఉంటాను. కాబట్టి చాలా వరకు దాన్ని పక్కన పెట్టేసి, కానీ ఎలా జరిగితే అలాగే జరుగుతుంది కదా, స్వామి ఉన్నాడు అనుకున్న భగవంతుణ్ణి మనం నమ్ముకుంటాం. కానీ అలా అందరూ నమ్మద్దండి. అంటే బిడ్డల్ని కూడా మీరు నమ్మద్దండి అని చెప్పను, నమ్మండి. వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంతవరకు ఇవ్వండి, కానీ మీకంటూ కూడా పెట్టుకోండి. ఖచ్చితంగా మనకు హాస్పిటల్ కావచ్చు, ఇంకో దానికి కావచ్చు, మనం కోరింది తినాలన్నా, కోరింది తెచ్చుకోవాలన్నా, కోరింది కట్టుకోవాలన్నా, ఏదన్నా సరే మన దగ్గర డబ్బులుంటే వాళ్ళని అడగకుండా మనం వెళ్ళి తెచ్చుకుంటామండి. నాకు ఇక్కడ యూకే వచ్చిన తర్వాత మన ఇండియాలో అయితే మన డబ్బులు చెల్లుతాయి కాబట్టి ఇలా వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయి నాకు ఇష్టం వచ్చింది గబగబా కొనేసుకుంటాను. ఇప్పుడు యూకేలో నా డబ్బులు మారవు. ఇప్పుడు నేను పిల్లల మీద ఆధారపడాలి. అంటే నా కోడలు కావచ్చు, కొడుకు కావచ్చు, నాకు ఏదైనా ఒక షాప్కి వెళ్ళాలనుకో కొనుక్కోవాలని బాగా ఉంటుంది. అయ్యో పాపం వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారని ఒకసారి మొహమాటం అనిపిస్తుంది. అయ్యో వాళ్ళకి ఎందుకు అంత డబ్బులు ఖర్చు పెట్టించాలి అనిపిస్తుంది. అంటే అక్కడ ఏదైనా కొనుక్కోవాలని అనుకున్నా కూడా, కానీ పాపం నాకైతే ఆ పిల్లలు అలా కాదనమాట. నా కోడలు అలా కాదు, నా కొడుకు అలా కాదు. మన షాప్కి వెళ్తే మా కోడల దగ్గర కార్డు ఇచ్చిన అమ్మకి ఏం కావాలో కొనిపెట్టు అని. తర్వాత అమ్మకు మొహమాటం, అమ్మ అడగదు కాబట్టి నువ్వు కొనిపెట్టు అని వాళ్ళ ఆవిడ నేను షాప్కి వెళ్తే కరెక్ట్గా ఒక 10 సార్లు నాకు తెలియకుండా మా అబ్బాయి ఫోన్ చేశాడంట, ఇదిగో అమ్మ ఏం కావాలో అది కొనిపెట్టు, అమ్మకి ఏం కావాలో అది కొనిపెట్టు అని. అయ్యో నేను కొనిపెడతాను, ఎందుకు కొనిపెట్టను అని చెప్పింది. ఏం కొనుక్కుంటామండి మనం, ఏదో మన ఊర్లో అన్ని దొరికేటివి, మన దేశంలో దొరికేటివి, ఇక్కడ ఏం కొత్త ఏం కాదు. కానీ ఏదైనా కొన్ని కొన్ని చిన్న చిన్నవి అనిపిస్తాయి కదా కొనుక్కోవాలని. అట్లాగా ప్రతిదీ కూడా మన డబ్బులు మనకు ఉండాలి అని ఒక నేను ఆ రూల్తో బతికిందాన్ని. ఇప్పుడు పిల్లల దగ్గరికి వచ్చి గబగబా దూరేసి అలా కొనుక్కుందాము అనే మనస్తత్వం నాది కాదు. ఎందుకంటే ఏమో అది కూడా నాకు కొంచెం మొహమాటం అనిపిస్తుంది. ఇదే కాదండి, మన జీవితంలో ఎప్పుడైనా సరే మనం రూపాయి నిన్ను కాపాడుతుంది, ఆ రూపాయే నిన్ను విడదీస్తుంది. ఖచ్చితంగా నీ పిల్లలకు నువ్వు ఇవ్వలేని రోజున వాళ్ళ యొక్క మెంటాలిటీ బయటపడుతుంది. అరే మా అమ్మ ఏమి ఇవ్వలా, మా నాన్న చూడు ఏమి ఇవ్వలా అని వాళ్ళకు ఒక రకమైన, అందరి పిల్లలు కాదు నేను చెప్పేది, కొంతమందికి. నేను ఏ వీడియో చేసినా అందరి కోసం చెప్పనండి, కొంతమంది కోసం చెప్తున్నాను.
కాబట్టి మనం ఏం ఆలోచించుకోవాలంటే, ఎప్పుడైనా మన బిడ్డలు మన దగ్గరికి వస్తే ఒక 5,000 10,000 మనం ఇచ్చేటట్టు ఉండాలి తప్ప వాళ్ళ దగ్గర మనం రూపాయి తీసుకునేటట్టు ఎప్పుడు ఉండకూడదు. మన బిడ్డలే కదా అనుకుంటా, వాళ్ళ మనసుల్లో కాదు కదా, ఊహల్లో కాదు కదా, అరే మనం వెళ్ళాం మన అమ్మకు ఇవ్వాలేమో అని బాధ ఎప్పుడు మనం కలిగించకూడదండి వాళ్ళకు. ఇదైతే నేను నేర్చుకున్నాను. కానీ ఏం చేస్తాం, అంత పోగొట్టుకున్నాక ఇప్పుడు నేర్చుకుని ఏం ప్రయోజనం లేదనుకో. ఇంకా అవసరం అయితే బిడ్డల మీద ఆధారపడక తప్పదు, అది వేరే విషయం. కానీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనకు వృద్ధాప్యంలో మన డబ్బులే మనల్ని కాపాడతాయి, మన రూపాయి మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే మన మనుషులను పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది పరిస్థితి. అప్పుడు ఏం చేస్తామండి, డబ్బులు లేకుంటే ఉన్నదంతా పోగొట్టుకుంటే. అందుకని సేవింగ్స్ నేర్చుకోండి. మనకు ఒక నెలకు ఒక 10,000 రూపాయలు అలా పక్కన వేసి ఉంచితే రేపు అదే నీ జీవితానికి నిజంగా ఆ డబ్బులు సేవ్ చేసుకుంటే రేపు మళ్ళీ మన పిల్లలకే కదా ఉంటాయి, మనం ఎవరికి ఇవ్వం కదా. ఇప్పుడు మనకు దేవుడి ధర్మాన హాస్పిటల్స్ ఏమి లేవనుకో, అప్పుడు కూడా ఖచ్చితంగా మనకు మన పిల్లలకే ఉపయోగపడతాయండి. కాబట్టి మనం అందరూ జాగ్రత్తలు ఉన్నాం. కానీ పిల్లల బాధలు చూస్తే మనకు అనిపిస్తుంది, అయ్యో వాళ్ళకి మనం ఏ హెల్ప్ చేయాలో ఏదో అనిపిస్తుంది. ఎప్పుడు పిల్లల్ని వాళ్ళ బతుకు వాళ్ళ బతికేలాగా మనం చేయాలి తప్ప వాళ్ళకి సపోర్ట్ ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ప్లస్ మనం కూడా కొంచెం సేవ్ చేసుకోవాలి. అలాగే మనం ఆ ఇల్లులు కానీ ఆస్తులు కానీ ఏదైనా మన తదనంతరమే వాళ్ళకు పెట్టేయాలి. కానీ మనం ముందు ఇచ్చేసి వాళ్ళ ప్రతిదీ మనకు రూపాయి కోసం మనం ఎప్పుడు మనం చేయి చాపకూడదండి. ఇది చాలా మోటివేషన్ అని చెప్తున్నాను. దేనికంటే పిల్లలకి ఇచ్చేద్దాం, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అనుకుంటాం. రేపు మనకే ఒక బాగలేదు, నిజంగా కోడలు ఇస్తుందా, అలాగే అక్కడ అల్లుడు ఇస్తారా చెప్పండి? నీ కొడుకు నీ కూతురు మంచి వాళ్ళే, ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వదు కోడలు? వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇల్లు అన్నీ తను వాళ్ళు చూసుకోవాలి. అలాగే అక్కడ అల్లుడైనా సరే వాళ్ళు అక్కడ వాళ్ళు చూసుకోవాలి. కాబట్టి మనం పెట్టించుకోవడం ముందు అసలు భావ్యమే కాదు. కాబట్టి అప్పుడు మనం వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే అమ్మని చూసావా, అమ్మని చూడలేదు, ఇవన్నీ వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఇవి ఏమీ లేకుండా పిల్లల మీద ఆధారపడకుండా ఇంకా తప్పదు. పెన్షన్ లేని వాళ్ళు, లేదంటే కొంచెం డబ్బులు దాచుకునే వాళ్ళు తప్పదండి. వాళ్ళకి ఒక 1000 రూపాయలు బయటికి వెళ్ళాలన్నా కొడుకు దగ్గర తీసుకోవాల్సిందే, కూతురు దగ్గర తీసుకోవాల్సిందే, చేయాల్సిందే సపోర్ట్, దాన్ని నేను కాదన్నా. కానీ మనకున్నంతప్పుడు మనం పిల్లల మీద ఆధారపడకూడదు అని చెప్పి మనకున్నప్పుడు నేను చెప్పేది. కాబట్టి నేనైతే నమ్మరు, మా పాప దగ్గర టికెట్ చేయమన్నా కూడా మా పాపకి డబ్బులే వేస్తాను. 200 రూపాయల టికెట్ అయినా సరే తీసుకో అమ్మా అని చెప్తాను. ఎందుకంటే ఆడపిల్ల, ఆ పిల్ల మనం ఇవ్వాలి కానీ మనం తీసుకోకూడదు అని చెప్పి నాకు ఒక మంచి జీవితంలో ఒక కొన్ని కొన్ని నేర్పిస్తారు జీవితం అనుభవం కదా. అలాగే నా కొడుకు దగ్గర వస్తే మళ్ళీ కొంచెం ఫ్రీ అనమాట. అంటే కొడుకు కదా అని ఒక భరోసా, పర్లేదురా, ఏమిరా నువ్వు నాకు ఇవ్వరా, నేను నీకు ఇస్తాను రా. వాడు కూడా ఇప్పటిదాకా నా డబ్బులు నీ డబ్బులు అనుకోడండి. నా కోడలు కూడా నా చేతి నుంచి గుడివాడలో ఉన్నప్పుడు కూడా మా నాకు ఒక 100 రూపాయలు ఇవ్వు, నాకు ఒక 200 రూపాయలు ఇవ్వు అని తీసుకునేది. నాకు ఎంత ఆనందం వేసేది, ఎందుకంటే మన చేతుల మీద తీసుకుంటుంది ఆ పాప చూడని నాకు చాలా ఆనందం వేసేదండి. కానీ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అందరూ ఒకలా ఉండరు కాబట్టి మనం అందుబాటులో మనం ఉన్నప్పుడు, మన వయసులో ఉన్నప్పుడే నీ రూపాయి నువ్వు దాచుకో, నీ రూపాయి నిన్ను కాపాడుతుంది. అమ్మాయి వయసు నాకు చెప్పిన అమ్మాయి 30 ఏళ్ళు. ఆ అమ్మాయి చెప్పిన మాట, ఆ అమ్మాయి నాకు మళ్ళీ నిజంగా మాట్లాడితే ఒక దాదాపు 20 lakhs దాకా నాకు ఇవ్వాలి. అయినా నేనేమి దాని గురించి అనుకోను, ఇస్తుందిలే దేవుడు ఉన్నాడు ఇప్పిస్తాడు అనుకుంటా. కానీ ఆ అమ్మాయి చెప్పిన మాట నేను దాన్ని పట్టుకున్నా, నిజమే కదా, మా ఎంత అద్భుతం కదా అనేసి అనుకున్నాను అనమాట. కాబట్టి మీరందరూ కూడా వృద్ధాప్యంలో చాలా అవసరం డబ్బులు అనేది, అట్లాగే మనుషుల అవసరం. కాబట్టి ఉన్నప్పుడు కొడుకుతోనో కోడలతోనో కూతురుతోనో అల్లుడితోనో మనకి ఎటువంటి గొడవలు లేకుండా, పిల్లలతో ఏ గొడవలు లేకుండా వాళ్ళతో మనం సాఫ్ట్గా సాగిపోవడమే. అంటే అడ్జస్ట్మెంట్ అనేదే జీవితంలో లైఫ్. అందరూ మీకు ఒక విషయం చెప్పనా అండి, ఈ భార్యాభర్తలు పిల్లలు వాళ్ళ కోసమే తప్పిస్తారు, వాళ్ళే కంటారు, పాపం ఎన్నో బాధలు పడతారు. కానీ వాళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లల్ని పంపించేస్తారు, వాళ్ళ చదువులు వాళ్ళ ఉద్యోగులు వాళ్ళు వేరు, పెళ్ళిళ్ళు అంతా వేరు. కానీ వైఫ్ అండ్ హస్బెండ్లు కూడా ఇద్దరులో ఒకరు పోతారండి ముందు, ఎవరో భార్య పోవచ్చు భర్త పోవచ్చు. కానీ నిజంగా ఇక్కడ ఒక కష్టమైన పని ఏంటంటే భర్త చనిపోతే ఆ భార్య ఎలాగోకలాగా బతికేస్తుందండి, పిల్లల దగ్గర పని చేసుకోను ఏదో ఒకటి బతికేస్తుందండి, కూతురు దగ్గర కొడుకు దగ్గర ఏదో పని చేసుకుని బతికేస్తుంది, దానికి ఒప్పుకొని అన్నారు. అదే విధంతో భార్య చచ్చిపోతే ఆ భర్త బతుకు దుర్లభమేనండి నిజంగా. దేనికంటే ఆ భార్యకు తెలిసినంతగా తనకేం కావాలా తనకేం పెట్టాలా అనుకున్నట్లుగా ఇక్కడ ఎవరికీ తెలియదండి, పిల్లలకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళ ఉరుకులు పరుగులు లైఫ్లో మా మామయ్యని చూడాలి ఇలా ఉంటాయా ఎవరికి, లేదా మన డాడీని చూడాలి ఇలా ఉండవు. మన జీవితం మంది, మన ఉరుగులు పరుగులు మనవి, మన లైఫ్ మంది అనుకుంటారు ఎవరైనా. నేనైనా అలాగే అనుకుంటాను, మా అత్తగారి విషయం అనుకోనుంటాను అనుకుంటాను. కానీ ఇక్కడ ఎవరిని ఏది కాపాడిందంటే వాళ్ళ డబ్బులే కాపాడింది. కాబట్టి మనం అందరికీ తెలిసిన విషయమైనా సరే మళ్ళీ ఒకసారి నేను దాన్ని గుర్తు చేసి ఆ విషయాన్ని మీ అందరితో షేర్ చేయాలా అని చెప్పేసి ఈరోజు ఎందుకు మోటివేషన్ వీడియో చేశాను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉన్నదంతా పిల్లలకి ఇవ్వద్దండి, మీకోసం అంటూ మీరు కొంచెం పెట్టుకోండి. ఇది మాత్రం అక్షర సత్యం, నగ్న సత్యం. మన బిడ్డలు మనం చూస్తారు అనేది మాత్రం నేనైతే నమ్మనండి. దేనికంటే నీ పిల్లలు అలాంటి వాళ్ళు అంటారేమో, కాకపోవచ్చు. వాళ్ళ దగ్గర వచ్చి మన స్వతంత్రం లైఫ్ పాడు చేసుకోకూడదమ్మా. కూతురు దగ్గరికి వెళ్తాం, అరే సొంతంగా వాళ్ళు ఎప్పుడు కాఫీ ఇస్తారా, లేకుంటే వాళ్ళు మనం ఇంటికే నలుగురిని పిలుచుకోవాలండి. అరే కూతురు ఇంటికి వెళ్ళి మనం నలుగురు పిలుచుకున్నాం వాళ్ళు ఏమనుకుంటారు భయపడుతూ భయపడుతూ చావాలి. అలాగే కొడుకు దగ్గరికి వచ్చినా అరే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏది మనకు ఒక సెక్యూరిటీ ఉండదు కదా. భర్తని ఒక సెక్యూరిటీ పోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ భయం అనేది వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. అప్పుడు నాకు అనిపిస్తుంది, ఓ నిజమే కదా, మనం అట్లా చేయకూడదు కదా. అదే మన ఇల్లు, మన ఒక మనకంటూ ఒక గమ్యం పెట్టుకున్నాం అనుకో, మన ఇంటికి ఎవరైనా రావచ్చు, ఎంతమందికైనా భోజనాలు పెట్టచ్చు. కాబట్టి నీకు వచ్చిన లైఫ్ నువ్వు ముందుకెళ్ళాలి తప్ప బిడ్డల మీ దగ్గర ఉండి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని వాళ్ళ దగ్గర దయచేసి అలా చేయొద్దండి. ఇంకా తప్పదు, నీ బిడ్డలకు నీకు ఒక ఎక్కడికైనా పంపించగలరు, నీకు అంత స్వతంత్రం ఇస్తారు అనుకుంటే ఉండండి తప్ప. నిన్న అనుకుంటాను ఎవరో నాకు Datta Biddalu చెప్తుంది, అమ్మా నా పిల్లోడు కనీసం నాకు ఎక్కడికి పంపించడు, ఇంట్లోనే కట్టి పెట్టేస్తాడు, నువ్వు వద్దమ్మా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటాడు. అంటే ఆరోగ్యరీత్యా అనొచ్చు బహుశా, కానీ స్వతంత్రం లేని బ్రతికి ఎందుకమ్మా, తిరిగేటప్పుడే తిరగాలి, మళ్ళీ ఎటా మూల కూర్చోవు తప్పదు, నీకు 70-75 వచ్చే తిరగమని తిరగలేవు, ఇంట్లోనే కూర్చోవాలి. కానీ ఉన్నప్పుడైనా ఆ యొక్క క్షేత్రాలు దర్శించుకోవడం, ఆ యొక్క దత్త మాటలు వినడం, పారాయణం చేయడం, ఇవన్నీ మనం భగవంతుల్లో లీనమయ్యేదానికి కూడా పిల్లలు అడ్డం పెడుతూ ఉంటే ఇంకా మనం ఏం చేస్తాం? కాబట్టి ఎప్పుడైనా నీ ఇండివిజువల్ లైఫ్ నువ్వు ఎన్నుకోవాలి, నువ్వు చేరవలసిన గోల్ నువ్వు చేరాలి తప్ప పిల్లల్ని మాత్రం పర్మిషన్ అడగద్దండి. ఇక్కడ నా విషయంలో మీకు ఒక అద్భుతమైన మాట చెప్తాను. నా బిడ్డ నిజంగా మీ అందరికీ ఎంత అద్భుతమైన మాట చెప్తానంటే, ఎందుకో అలా మీకు చెప్పాలనిపిస్తుంటే, నా బిడ్డ అంటే నా కొడుకు నాకు అద్భుతమైన, నాకు కన్న కొడుకు అని పుట్టాడు ఈ జన్మకంతే. బట్ వాడు ఆలోచనలంతా ఉన్నతమైన ఆలోచనలమ్మా. ఒకరోజు మా హస్బెండ్ చనిపోయిన తర్వాత పక్కన పడుకుంటే రెండో రోజు మూడో రోజు వచ్చి నా పక్కన పడుకున్నాడు. ఒక మాట చెప్పాడు, నాకు డేలో వన్ టైం అయినా గుర్తొస్తుంది. అమ్మ నువ్వు నీ జీవితాన్ని ఎవరికీ అప్పచెప్పవద్దు, అంటే ఏమని, నీ పిల్లలకు అప్పచెప్పవద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళు, నీ ఇష్టం, నువ్వు వెళ్ళు. డాడీకి ఏమేమైతే ఆశయాలు ఉన్నాయో, నువ్వు సత్సంగాలు చెప్పాలని ఇలా ఎన్నో ఉన్నాయి, అవన్నీ నువ్వు ముందుకు వెళ్ళు. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ వెళ్ళొచ్చినానో లేదంటే అని అక్కకైనా నాకైనా చెప్పు, అంతే తప్ప వెళ్ళనా నా దగ్గర పర్మిషన్, కోడల దగ్గర పర్మిషన్, అల్లుడి దగ్గర పర్మిషన్, కూతురు దగ్గర పర్మిషన్, ఆఖరి పుట్టిన బిడ్డ దగ్గర పర్మిషన్ ఇలా తీసుకొని నీ జీవితం బతకద్దమ్మా అని చెప్పాడండి. నిజంగా చాలా ఏడుపు వచ్చేసింది నిజంగా. నా అంతే కదా, అప్పటిదాకా హస్బెండ్ నమ్మి హస్బెండ్తోనే ఎంజాయ్ చేసిన బతుకు రేపు ఎట్లా అని ఒక్కసారి భయం వేసిపోతుంది. బిడ్డల్ని అడగాల, నేను అక్కడికి వెళ్ళాలంటే 10 రూపాయలు అడగాలేమో, ఇక్కడికి వెళ్ళాలంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోలేమో అనుకుంటూ ఉంటారు.
కానీ ప్రతి బిడ్డ కూడా నా కొడుకులాగా ఆలోచిస్తే జీవితం ధన్యం అనుకుంటా. అలాగే నా కోడలు కూతురు, పైగా కొడుకు అది వేరే విషయం, నా కోడలు ఏం చెప్పుద్దంటే నాకు బద్ధకమైన రెడీ అయ్యి రామా నేను వీడియో చేస్తాను, ఎందుకు నువ్వు వీడియో చేస్తాను అసలు యాక్చువల్గా ఇవాళ తలనొప్పి, నేను నన్ను పర్లేదు లేరా రాత్రి చేశాను కదా, నువ్వు రామా నాకు తలనొప్పి అయితే నీకెందుకు ఫోన్ పట్టుకునడమే కదా నువ్వు రా అంటే ఇంట్లో నాకు ఎంత సపోర్ట్ ఉంది. ఒక వీడియో చేయాలంటే మరి నా వల్ల కదమ్మా అని బతికించే పిల్లలు ఉన్నారు, నా ఏంది నీకు ఈ రోజు ఈ సొదా అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నా కోడలు కూడా నాకు నిజంగా మీకు మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను, నాకు నా కోడలు కూడా ఈక్వల్ టు నా కూతురేనమ్మా, నిజం చెప్తున్నాను. అంత గొప్ప తల్లి నాకు అసలు తను కూడా. కాబట్టి నాకైతే ఆ బెంగలేదు. కానీ కొన్ని కొన్ని నేను చూస్తూ ఉంటాను బయట వాళ్ళు చెప్పుకునే మాటలు చెప్తా, అయ్యో డబ్బులే కదా అందరినీ కాపాడుతుంది, వీళ్ళు ఎందుకు ఇలా చేసుకుంటారు అనని అనుకుంటారు. ఈ రోజు కూడా నా పిల్లలు, అమ్మ నీ పెన్షన్ ఏం చేశావు, నువ్వు ఇంత 60-70 లక్షలు బయట ఇవ్వాలి కదా, నీకు వాళ్ళు ఇస్తున్నారా ఏంటమ్మా అని కూడా నా పిల్లలు ఇప్పటిదాకా అడగలా. ఏం కాదులేమ్మా వస్తే వస్తాయి, అది కూడా రుణానుబంధం అనుకుందామని పాజిటివ్గా చెప్తారే తప్ప ఎప్పుడు మా అమ్మ ఇలా మా నాన్న ఇలా పోగొట్టారే అని నిందలు మా మీద ఎప్పుడు నా ఎవరు వేయదమ్మా. నా కోడలైతే ప్రతి ఒక్క చిన్న మా 5 రూపాయల సొమ్ము కూడా నా దగ్గర నుంచి ఆశించదమ్మా, నిజం చెప్తాను. చాలా మంది కోడళ్ళు మాకు అత్త అది పెట్టలేదు, మాకు అత్త ఇది పెట్టలేదు అని ఎన్నో అనుకుంటారు. అటు వాళ్ళ అమ్మల్ని బాధ పెడదు, ఇటు నన్ను బాధ పెడదాం. అది నాకు చాలా నిజంగా నా కుటుంబంలో నా కొడుకు కోడలు మూలనైతే నాకు చాలా ఆనందం కలుగుతుందమ్మా. ఇంకా నా కూతురుతో కూడా అంతే, తను కూడా నువ్వు వీడియోలు చేసుకోవద్దని కానీ, లేదంటే నువ్వు గుళ్ళకి వెళ్ళొద్దని కానీ ఇప్పటిదాకా నాకు ఆంక్షలు పెట్టలేదు నా కూతురైనా. ఎందుకంటే అమ్మ నీ ఇష్టం, నువ్వు వీడియోలు చేసుకో, ఏమైనా చేసుకో అంతే, నువ్వు గుళ్ళకి వెళ్ళు, ఏదైనా సరే వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తానే తప్ప పిల్లలకి వెళ్ళనా అని వాళ్ళ దగ్గర నా పర్మిషనే తీసుకోనండి నా పిల్లల్ని. కాబట్టి మీరంతా కూడా అలా మోటివేషన్ ఇచ్చి, అంటే వాళ్ళకేంటి, మా అమ్మ ఎక్కడికి వెళ్తుంది గుళ్ళకే కదా, మా అమ్మ ఎందుకు వెళ్తుంది ఆధ్యాత్మిక చింతన అందరికీ బోధించడానికే కదా అని వాళ్ళకి పాజిటివ్ ఉంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళం కదా. అంటే మన పిల్లలు వాళ్ళు అర్థం చేసుకోలేక మనము, మనం అర్థం చేసుకోలేక వాళ్ళు బతికితే ఇంట్లో అంతా ఆనందమేనా. అందుకే మీ అందరికీ ఈ వీడియో చేయాలనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై గురుదేవ దత్తమ్మ.